Tollywood young heroine Payal Rajput గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ అమ్మడు RX100 సినిమాతో ఇండస్ట్రీకి పరిచయం అయ్యి ఫుల్ పాపులారిటీ దక్కించుకుంది. ఇందులో విభిన్నంగా నటించిన ఆమె తన అందం, నటనతో ప్రేక్షకులను మెప్పించింది. ఇక 2023లో పాయల్ నటించిన మంగళవారం మూవీ బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో అమ్మడి క్రేజ్ మరింత పెరిగింది. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ వెంకటలక్ష్మి సినిమాలో నటిస్తోంది. ముని దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మూవీ ఏకంగా 6 భాషల్లో విడుదల కాబోతుంది. ఇదిలా ఉంటే తాజాగా పాయల్ తన ఇన్స్టాగ్రామ్ ద్వారా కొన్ని ఫోటోలు షేర్ చేసింది. ఇందులో బ్లూ కలర్ లెహంగా ధరించిన ఆమె మెహందీ పెట్టుకుని మెరిసిపోయే లుక్లో కనిపించింది. అలాగే నగలు ధరించి సిగ్గుపడుతూ అచ్చం పెళ్లి కూతుర్లా దర్శనమిచ్చింది. ఇక ఈ ఫోటోలు చూసిన వారంతా చాలా అందంగా ఉన్నావు, పెళ్లిపీట లెక్కబోతుంది, అందుకే ఇలా రెడీ అయింది అంటున్నారు. కాగా ఈ అమ్మడు గత కొద్ది కాలంగా పంజాబీ నటుడు సౌరభ్తో డేటింగ్ చేస్తున్న సంగతి తెలిసిందే. పెళ్లి కాకుండానే వీరిద్దరూ నిత్యం పలు వెకేషన్స్ కు వెళ్తూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక ఈ ఫోటోలను సోషల్ మీడియాలో కూడా షేర్ చేస్తుంటారు. మరీ ముఖ్యంగా పలు రొమాన్స్ వీడియోలను కూడా పెట్టి నెట్టింట రచ్చ చేస్తుంటారు.